మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. సిద్ధమా మీరందరూ అడుగుతున్నా, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలి, మన బిడ్డలు వెలగాలి, జీవితాలు బాగుపడాలి. అందుకే ఈ పొత్తు. నరేంద్ర మోదీజీ గారి సంకల్పం గెలవడం కాదు. నిన్ననే ఎన్నికల శంఖారావం మోగింది, ప్రజల్లో ఉత్సాహం పెరిగింది, దేశంలో
प्यार मेरे सर आंखों पर।
ఈరోజు ఈ సభ ప్రాంగణం చూస్తే ప్రతి ఒక్కరికి టీవీలతో చూసే వైఎస్ఆర్ నాయకులకి గుండెల్లో రైలు పగులుతూ ఉంటాయి.
మీ యొక్క అభిమానానికి నేను కృతజ్ఞుడిని. కానీ మీరు కాస్త ఈ సభకి భంగం వాటిల్లకుండా, ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఒక అడుగు వెనక్కి వెళ్ళినట్లయితే ఈ సభను విజయవంతం చేసుకున్న వాళ్ళం అవుతాం.
ఎందుకంటే వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది. ఈ సభ ఈ సభ చూసిన ఇదిలోనే వాళ్ళ గుండెల్లో రైలు పరుగుతూ ఉంటాయి.
कल ही देश में
దీనితో వాళ్ళ కథ ముగింపు కథకు వచ్చేసింది.
लोकसभा चुनाव का बिगुल बजा है और आज मैं आप सबके बीच आंध्र प्रदेश में हूं।
కావున ఇంకా మీ నాటకాలు ఏంటివి జరగవు. ఇప్పుడు మీ మీ ప్రతిరోజు మీకు గడ్డుకాలమే ఇది అయిపోతుంది.
यहां मुझे
కాకపోతే వీటి నుండి ఇంకా నీ సాప చుట్టేయాల్సిందేనని జగన్మోహన్ రెడ్డికి నేను విన్నవించుకుంటాను.
कोंडा कोंडा से ब्रह्मा विष्णु आशीर्वाद मिल रहा है।
మేము రెండు రెండు గంటలకి ఇక్కడ వచ్చినాము. భారీ జనం, ఈ జనాలు చూసి మాకే చూసే ఇదికే చాలుకొస్తాండే.
त्रिदेवों के इस आशीर्वाद से हमारी सरकार के तीसरे कार्यकाल में निर्णय लेगा।
వినపాలేదు పోయి కూడా మాకే అవకాశం లేదు. ఈ జనాల్లో ఎక్కడ ఒక రెండు కిలోమీటర్లు ఆయన మాట్లాడుతుంటే రెండు కిలోమీటర్లు ఇదిలో మేము చూస్తున్నాము.
आप सब देखिए, ये संयोग देखिए, इस बार चुनावों के परिणाम
వాళ్ళు మాట్లాడ ఎక్కడ మాట్లాడుతున్నారో మాకు తెలియదు. రెండు కిలోమీటర్లకి వెనక్కి మేము టీవీలో చూస్తున్నాము, కానీ వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారు, ఇలా ఏడున్నారు అనేది కూడా మాకు తెలియదు.
चार जून को आने वाले हैं। अब पूरा देश कह रहा है चार जून को चार सौ पार,
ఈ ఇది చూసిన వెంటనే వైఎస్ఆర్ వాళ్ళు ఇంకా ఏ మాత్రమే వాళ్ళకి స్పందన లేదనే ఇదికి మాకే తెలిసిపోయింది.
विकसित भारत के लिए चार सौ पार,
జగన్మోహన్ రెడ్డికి ఇంకా నైట్కి నిద్ర రాదు. ఆయన ఆయన నిద్ర రాక ఏదైనా జోకొట్టే మనుషులు ఉంటే పక్కన వాళ్ళ సజెషన్ లేదని తీసుకొని ఈ రోజు రాత్రికి ఆయన నిద్రపోవాల్సిందే.
आंध्र प्रदेश के लिए चार सौ पार। నాలుగు వందలు దాటాలి.